హాయ్ అండి. ఈ తుఫాన్ వల్ల మనుషులు, మూగజీవాలు, పక్షులు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ చాలా నష్టపోయారండి. ఇంకా చాలామంది పనులు చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు అనమాట.
అండి.
ఈ మూడు రోజుల నుంచి తుఫాన్ వల్ల వాళ్ళకి ఎంత ఆదాయం కోల్పోయారంటే చాలా అని చెప్పొచ్చు. కొంతమంది అయితే రోడ్ల మీద పాపం ఉండటానికి ఇల్లు లేక వాళ్ళు చాలా ఇబ్బందులు అనమాట.
ఇక
కొన్ని మూగజీవాల విషయానికి వస్తే డాగ్స్ అండి, పాపం ఈ రోడ్డు మీద విలవిల్లాడిపోతున్నాయి అన్నమాట.
ట
మామూలు టైంలోనే ఎవరైనా ఏదన్నా వేస్తే తింటాయి, కానీ ఈ టైంలో ఈ వర్షానికి, ఈ గాలికి ఎవరు ఫుడ్ పెట్టక పాపం ఎలా తిరుగుతున్నాయోనండి. వీటి గురించే కాకుండా ఈ తుఫాన్ వల్ల ఎంత నష్టం అనేది మనందరికీ తెలిసిన విషయమే.
మే
మేము ఉండేకెళ్ళి ఇంకా చాలా తక్కువే అని చెప్పొచ్చు ఈ వర్షాలు కానీ ఈ గాలి కానీ. ఇంకా విశాఖపట్నం అటు సముద్రానికి దగ్గరగా ఉండోళ్ళైతే పాపం చాలా కష్టం అన్నమాట. ఇల్లులు ఖాళీ చేసి ఎక్కడో పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ చాలా ఇబ్బందులు అన్నమాట. అంటే ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ అంతా ప్రొవైడ్ చేస్తుంది, అయినా సరే వాళ్ళు కొంచెం ఏం ఆగమవుతున్నాయో, ఏమేమి కొట్టుకొని పోతున్నాయో ఏంటో అనేది వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఉదయం నుంచి ఈరోజు సాయంత్రం వరకు ఒక్క పక్షి కనిపించలేదు.
ఉంటది కదా!
కొన్ని డాగ్స్ అయితే పాపం పిల్ల తల్లులు అనమాట. అవి అన్నం కోసం ఒకటే వెతుకులాడుతున్నాయండి.
ఇ.
ఇప్పుడంటే ఇప్పుడే ఇంక ఈ ఒక్క పక్షి కనిపించింది, కొంచెం వర్షం తెరిపించింది అనమాట. నిజంగా ఇది అందరిని బాధించే విషయమేనండి చెప్పాలంటే.